ఓమస్మద్గురుభ్యో నమః. నారాయణార్యయతి శేఖరపాదభక్తం గోపాలదేశికవరాప్త సమస్తబోధం శ్రీజానకీశచరణార్పిత మానసాబ్జం నారాయణార్యయతివర్యమహం ప్రపద్యే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతంతపోనిధిం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులరా, మనందరం కూడా ప్రాచీనమైనటువంటి వేద సంప్రదాయ అవలంబులం. ఎవరమైనా సరే వేదాన్నే అనుసరిస్తూ ఉంటాం. వేదము అంటే తెలియచేయునది అని అర్థం. వేదయతి ఇతి వేద అని శాస్త్రం చెప్తోంది. ఎవరి గురించి తెలియచేస్తుంది అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల గురించి ఎవరూ చెప్పక్కర్లేదు. ఏ వస్తువు ఏమిటో మనకి బాగా తెలుసును. కానీ ఆ వస్తువుల గురించే చెప్తే ఆ గ్రంథానికి అంత వైభవం ఉండనే ఉండదు. వేదం చెప్పేవి రెండు రకాలుగా. ఒకటి, ప్రతి మనిషి కోరుకునేది ఆనందంగా ఉండాలి. ఆ ఆనంద స్వరూపం ఏమిటో చెప్తుంది. ఆ ఆనందాన్ని పొందడానికి ఏం చేయాలో చెప్తుంది. ఇంతకీ ఆనందం అంటే ఒక వస్తువు మనం కొనుక్కుంటేనో, ఇష్టపడినటువంటి వ్యక్తో వస్తువు దగ్గరైతేనో కలిగేవా? కాదు. వాటిని సంతోషాలని అంటారు. వాటికి సంతోషంతో పాటు జంటగా వస్తూ ఉంటాయి, దుఃఖం కూడా వస్తుంది. ఏది నువ్వు కావాలని కోరుకుంటున్నావో అది వచ్చినప్పుడు ఆనందం ఉంటుంది, అంటే సంతోషం కలుగుతుంది. కానీ దుఃఖం మళ్ళీ కలుగుతుంది. కానీ ఆనందం అనేది ఒకసారి వస్తే మళ్ళీ దుఃఖం అనేది రాదు. సంతోషానికి దుఃఖం ఉంది, జయానికి అపజయం ఉంది. ఇలా వీటికి మనం జంటలు చూస్తూ ఉంటాం. ద్వంద్వాలు అంటారు, శీతోష్ణాలు అంటుంటామే. అలాగా ఆనందానికి ఇంకోటి పర్యాయంగా వ్యతిరేకంగా ఇంకోటి ఏం చెప్పరు మన పెద్దలు. ఆనందం అంటే అన్నిటికంటే మించినది, చాలా గొప్పది అని అర్థం. దాన్ని వేదం చెప్పింది, ఆనందో బ్రహ్మ అని చెప్పింది. ఆనందం అంటే బ్రహ్మ అని అర్థం. బ్రహ్మ అంటే ఎవరు? పరమాత్మ. బృహతీతి బ్రహ్మ, బృహ్మయతీతి బ్రహ్మ అంటారు.
ఆ పరబ్రహ్మ ఏం చేస్తాడు? బ్రహ్మ అనే పదానికి అర్థమే పెద్దగా ఉండేవాడు, అందరినీ పెద్దగా చేసేవాడు అని అర్థం. అందరినీ మంచి చేస్తాడు, అందరినీ బాగు చేస్తాడు. దైవం అంటే అందరినీ బాగు చేసేవాడు. కానీ ఈ వర్గం వారంటే నాకు ఇష్టం, వీళ్ళంటే నాకు ఇష్టం లేదని ఒకరిని బాగా చూసి ఇంకొకరిని చావగొట్టేవాడు కాకూడదు కదా. లేదు నన్నే పూజ చేస్తే నేను వాడిని అనుగ్రహిస్తా, నన్ను పూజ చేయకపోతే వాడిని సంహరిస్తా అంటే వాడు దేవుడు ఎలా అవుతాడు? కాదు కదా. మరి రామాయణ మహాభారతాల్లో కూడా దేవుడు ఇలా కొంతమందిని వధించినట్టు కనపడుతుంది కదా అంటే వధిస్తాడు, కానీ పరమాత్మ ముందే ఆ పని చేయడు, ప్రతివాడికి అవకాశాలు ఇస్తున్నాడు. రావణాసురుడికి కూడా చెప్పాడు, గచ్చ అనుజానామి రణార్ధితస్త్వం, వెళ్ళు వెనక్కి, యుద్ధంలో ధనస్సు విరిగిపోయింది, రథచక్రాలు ఊడిపోయినాయి, చాలా శ్రమపడ్డావు, రేపు రా కొత్త ధనస్సు తీసుకుని అని. ఎందుకలా రెండు మూడు సార్లు సమయం ఇస్తున్నాడు రామచంద్రుడు అవకాశాలు అంటే కారణం వాడిలో ఒక భయం కలిగి నేను ఇతన్ని గెలవలేను, నేను ఓడిపోతా గనక నేను ఇతన్ని శరణ వేడతాను అని బుద్ధి తెచ్చుకుని తప్పు అయిపోయిందని కాళ్ళ మీద పడితే వాడిని అనుగ్రహిద్దామని చూస్తాడు. కానీ మనిషికి అహం ఎక్కువ కదా, అహం బాగా ఉన్నవాడు ఆ పని చేయడు. అందుకే పరమాత్మ ఏం చేస్తాడు, ఇక తప్పక వాడిని వధించాల్సి వస్తుంది. వధించడం అంటే ఈ శరీరం నుంచి తీసేస్తున్నాడు, ఇంకో శరీరాన్ని వాడికి ఇస్తాడు. అందువల్ల ఏది చేయడం వల్ల మనిషి తనకే కాదు సమాజానికి కూడా విఘాతం కలిగిస్తాడో అలాంటి పనులు చేసేవాళ్ళకి తప్పక పరమాత్మ హెచ్చరిస్తూ ఉంటాడు. ఒకటి పదిసార్లు మారీచుడి ద్వారా, అలాగే విభీషణుడి ద్వారా, ఎంతోమంది ద్వారా హెచ్చరికలు వచ్చాయి. పరమాత్మే ఒక అవకాశం ఇచ్చాడు, సీతమ్మ ఒక అవకాశం ఇచ్చింది. సీతమ్మ కూడా చెప్పింది రావణాసురుడితో, నీకే గనక ఘోరమైన చావు రాకూడదు అనుకుంటే మిత్రం ఔపైకం కర్తం, వెళ్ళి రాముడితో సహవాసం చెయ్యి అని చెప్పింది. ఆ పరమాత్మ అవకాశాలు ఇస్తాడు. అందువల్ల పరమాత్మకి వీడు నావాడు వీడు పరాయివాడు అనేది ఉండదు. ఎవరు ధర్మాన్ని పాలిస్తారో వారే తనవారు. తనకి శత్రువులు ఎవరు అంటే తన భక్తులకు ఎవరు శత్రువులో వాళ్లే తనకి శత్రువులు. తన భక్తులకి మిత్రులైన వాళ్ళందరూ తనకి మిత్రులే. అందువల్ల ఎప్పుడు కూడాను భగవద్భక్తులతో సహవాసం చేయాలి. భగవద్భక్తుల యొక్క మహిమను కూడా తెలియజేసే అద్భుతమైన గ్రంథాలు మనకున్నాయి. ఎందుకు మీకు చెప్తున్నామంటే ఇంతకీ ఆనందం అంటే పరబ్రహ్మ, తనను ఆశ్రయించుకున్న వాడిని పెంచుతాడు, పెద్దగా చేస్తాడు. అలాంటి ఆ పరమాత్మ గురించి మనం తెలుసుకోవాలి అంటే వేదాల దగ్గరికి వెళ్ళాలి. వేదైశ్చ సర్వై అహమేవ వేద్య, వేదం ద్వారా మాత్రమే నన్ను తెలుసుకోవచ్చును అని చెప్పాడు పరమాత్మ. మరి వేదాన్ని అందరం చదవగలమా? అవి అందరికీ అర్థమవుతాయా? చాలా కష్టం కదా. అందుకే వేదం యొక్క అర్థాన్ని మనం తెలుసుకోవాలంటే ఆ అర్థాన్ని పెద్దగా చేసి చూపించే వాటికి ఉపబృంహణాలు అంటారు.
బృంహణము అంటే పెద్దగా చేసి చూపించడం కదా ఉపబృంహణం అంటే. అంటే చిన్న పదం తీసుకోండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని మనకి వేదం చెప్తుంది. వీటిని పెద్దగా చేసి చూపించాలంటే రామాయణ మహాభారతాది గ్రంథాలే కదా. అందువల్ల వేదంలో పరమాత్మ యొక్క స్వరూపం ఏదుందో దాన్ని చెప్పారు. లౌకికమైనటువంటి సామాన్య ధర్మాలు, విశేష ధర్మాలు అన్నీ మనకి చెప్పారు వేదంలో ఉన్న వాటిని వివరిస్తూ ఈ ఉపబృంహణాల్లో. వాటికే రామాయణ మహాభారత గ్రంథాలు, వాటిని మనం చూడొచ్చు. కానీ వేదవ్యాసుడు చక్కగా ఒక లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు కలిగిన మహాభారతం లోకానికి అందించి కూడా సంతృప్తి లేదు ఆయనకి. అయ్యో ఏదో విచారంగా ఉందే విచారంగా ఉంది అని మనస్సంతా వ్యాకులత చెందుతాడు. అది మళ్ళీ తర్వాత తెలుసుకుంటాం మనం. ఆ తర్వాత ఆయనకు అనిపించింది కేవలం పరమాత్మ గుణాన్నే వర్ణిస్తూ చేస్తే బాగుండు కదా అని నారదుని ద్వారా ఉపదేశం పొందిన వ్యాసుడు మళ్ళీ ఆయన పరమాత్మ గురించే కేవలం తెలియజేశాడు. దానికే భాగవతం అని పేరు. వేదంలో ఉత్తర భాగంలో ఉపనిషత్తులు అంటారు. ఆ ఉపనిషత్తుల్లో ఏ పరమాత్మ యొక్క స్వరూప రూప గుణ విభూతుల గురించి చెప్పాయో వాటన్నిటినీ ఈ గ్రంథంలో వర్ణిస్తారు. అందుకే భాగవతం చాలా గొప్ప గ్రంథం అన్నమాట. అటువంటి భాగవతాన్ని మనం ప్రతినిత్యం తెలుసుకోవాలి అని సమాయత్తమయ్యాం. అయితే శ్రీమద్ భాగవత గ్రంథం ఎంత గొప్పదో తెలుసుకునే ముందు భాగవతం వినేవాడి స్వరూపం తెలియాలి, చెప్పే గురువు యొక్క లక్షణం తెలియాలి, దాంతోపాటు భాగవతానికి ఉన్న మాహాత్మ్యం. ఎప్పుడైనా సరే ఇది వింటే ఈ ఫలం కలుగుతుంది అంటే ప్రతివాడికి ప్రరోచన కలుగుతుంది, అంటే ఇంకా వినాలి ఇంకా చేయాలనిపిస్తుంది. అది లేదనుకోండి ఎవరేం చేస్తారు? ప్రయోజనం ఏదైనా ఉందని తెలిస్తే పని మీద దృష్టి పెడతారు. ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే శాస్త్రం చెప్తుంది. దీనివల్ల ఈ ప్రయోజనం కలుగుతుంది అంటే ఎవరైనా ఆ పని చేస్తారు. అబ్బాయి వీడియో తీరానా అన్న రోజు సార్ ఏమిస్తారు సార్, ఏమి ఇవ్వాలి, భోజనం పెడతాలే అంటే ఎవడు చేస్తారు? నెలకి ఇంత వస్తుంది అన్నారు అనుకోండి, అప్పుడు తప్పకుండా నేర్చుకుంటానండి అని పని చేయటం ఆరంభిస్తారనమాట. అందుకని ప్రయోజనం కావాలి మనిషికి కూడా. ప్రయోజనం ఏమిటి? ఇహలోకంలో ఉండే సంపదలు ఏవొచ్చినా అవి శాశ్వతంగా ఉండేవి కావు, మనకు అంత గొప్ప ఆనందాన్ని ఇవ్వవు. అలాంటి గొప్ప ఆనందాన్ని ఇచ్చే ఒక అమూల్యమైనది శ్రీమద్ భాగవతం. అది తెలుసుకోవాలనిపించింది మహర్షులకి. ఆ కథని మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ముందుగా ఉపోద్ఘాతాన్ని, భాగవత మాహాత్మ్యాన్ని మనం తెలుసుకుందాం. భాగవత మాహాత్మ్యం పద్మపురాణం మనకి పురాణాన్ని వేదవ్యాసుడే అందించాడు. ఈ భాగవతం యొక్క వైభవాన్ని కూడా పద్మపురాణంలో కొన్ని అధ్యాయాలు మనకి అందించారన్నమాట. ఆ అధ్యాయాలు తెలుసుకుంటే అప్పుడు భాగవతంలో ప్రవేశించవచ్చు. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నాం కదా, ఓ ఇంత గొప్పదా భాగవతం అని తెలిసిన తర్వాత ఇంకా వినాలి ఇంకా వినాలి అనిపిస్తుంది అనమాట. అందుకని భాగవత మాహాత్మ్యాన్ని మనం తెలుసుకుందాం. అందులో ప్రధానంగా వేదవ్యాసుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ భాగవతంలో పన్నెండు స్కంధాలు ఉన్నాయి.
ఈ పన్నెండు స్కంధాల్లో అధ్యాయాల కింద ప్రతి స్కంధంలో కొన్ని కొన్ని అధ్యాయాలు మనకు ఉంటాయి. సుమారుగా పద్దెనిమిది అధ్యాయాల్లో మూడు వందల ముప్పై ఆరు దాదాపు అధ్యాయాలన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు అన్ని అధ్యాయాలు మూడు వందల ముప్పై ఐదు, మూడు వందల ముప్పై ఆరు అలా ఉంటాయి. అన్ని అధ్యాయాల సారం మనం తెలుసుకుంటాం. ఏ అధ్యాయంలో ఏం చెప్పారు అనేది మనం తెలుసుకోవాలి. పూర్తిగా కథాభాగమనే కాకుండా అందులో ఉండే అంతరార్థాన్ని మనం తెలుసుకోగలిగితే కూడా ఇంకా మంచిది. ఎందుకంటే ఏదో వేగంగా చదువుకోవాలి, వేగంగా చేయాలి అనేది మనకి అవసరం కాదు. అందులో ఉండే రహస్యాలని పెద్దల ద్వారా విన్నవి మనం చెప్పుకోగలిగాం అనుకోండి, అది మనకి హృదయానికి ఆనంద మార్గం అవుతుందన్నమాట. ఎందుకంటే భాగవతం ఎవ్వరూ నాకు ఇంత వచ్చండి అని చెప్తే అది అబద్ధమే. పెద్దల ద్వారా వినాలి, విన్నవే మనం చర్చించుకోవాలి. ప్రామాణికులైన వాళ్ళు పెద్దలు, ఎవరు పడితే వాళ్ళు పెద్దలు కాదు. ఏది మన పెద్దలంతా కూడా తమకి స్వార్థం లేకుండా జాతి మీద ఒక దృష్టితో అందరి హితం కోసం చెప్పారు పెద్దలు. అందుకే వాళ్ళని ఆప్తులు అంటారు. ఆప్తులు అంటే యథార్థ వక్త, ఆప్తస్తు యథార్థ వక్త, ఋషులు వాళ్ళందరూ అన్నమాట. వాళ్ళకి ఏ స్వార్థం ఉండదు, నా వాళ్ళంతా బాగుండాలి అని వాళ్ళు అహర్నిశలు తపస్సు చేసి మన కోసం ధారపోసిచ్చే సంపదని. మన తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు ఖర్చు పెడితే కరిగిపోతున్నాయి. కానీ పరమర్షుడు మనకిచ్చిన ఈ ఆస్తులు చదివే కొద్దీ చదివే కొద్దీ మనం ఆర్జించే కొద్దీ ఇవి ఇంకా పెరుగుతాయే తప్ప తరిగిపోవు. అందుకే డబ్బుకి వీటికి అంత గొప్పతనం ఉందండి. విద్యని ఎంత వాడితే అంత పెరుగుతుంది. క్షయే కృతే వర్ధత ఏవ విద్య. ఖర్చు పెట్టే కొద్దీ పెరిగే ధనం ఏది అంటే విద్యే. మనం సంపాదించిన సొమ్ము తీసుకొచ్చామంటే అలా ఖర్చు పెట్టామంటే ఊరికే ఖర్చు అయిపోతుంది. ఇంకని అది నిజమైన సంపద కాదట. నిజమైన సంపద ఏది? విద్య. అలాంటి విద్య అని దేన్ని కూడా పిలుస్తారో కూడా మనం ఒక మాట చెప్పుకోవాలి. విద్య అంటే మనం అక్షరాలు నేర్చుకున్న అది దిద్దితే అది విద్య కాదు. దాని అక్షరాలు బాగా వచ్చి చదవగలిగిన వాడిని అక్షరాస్యుడనే పిలవాలట. మరి విద్యావంతుడని పిలవడానికి లేదు. మరి విద్యావంతుడు ఎవరు? విద్యావంతుడు అంటే సా విద్య యా విముక్తయే అని మన ఋషులు చెప్పారు. ఏది విద్య అంటే ఎప్పుడైతే మనిషికి ఒక ఆటంకం ఏర్పడుతుందో ఆ ఆటంకాలు వచ్చినప్పుడు వాటిని దాటగలగాలి. ఆ దాటగలిగేటువంటి ధైర్యం మనిషికి కావాలి. ఒక కష్టం వచ్చి మీద పడింది, ఆ మీద పడినప్పుడు కుంగిపోయి అయ్యో అని ఏడవటం ప్రధానం కాదు కదా. మనిషి నిలబడాలి. కష్టం మనిషికి రాక ఎవరికి వస్తుంది? ఆగుదాం, చేద్దాం అని ఆలోచించాలి తప్ప కుంగిపోయి ఏడ్చి అయ్యో నా పరిస్థితి ఏమిటి, అయ్యో నేను ఎలాగా అని బాధపడితే వాడు ఎన్ని చదువుకున్నవాడైనా వాడిని విద్యావంతుడు అని అనరు.
విద్యావంతుడు అంటే ఏం చేస్తాడు? ఓ ఈ కష్టం వచ్చిందా ఆయన దాన్ని అవగాహన చేసుకుని మనస్సుని కుదుటపరుచుకుని చక్కని సోపానాలు వేసుకుని దాన్ని దాటి అలా వెళ్ళిపోతాడు అనమాట. అది విద్యావంతుడు. అందుకే మా గురువుగారు జీయర్ స్వామి ఎప్పుడు అంటుంటారు, విద్యావంతుడు అనేవాడు ఏ స్కూల్కి వెళ్ళకపోయినా మన ఇళ్లలో బామ్మలు ఉంటారు చూసారా, తాతయ్యలు, వాళ్ళు విద్యావంతులు. వాళ్ళు ఏం చదువుకోకపోయినా వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు, అరే ఎందుకురా కంగారు పడతావు, ఏం పర్వాలేదురా అని చెప్తుంటారు చూడండి. ఎందుకు వాళ్ళు అలా చెప్తున్నారు? వాళ్ళ అనుభవం. మనం అనుకుంటాం వాళ్ళు ఏ స్కూల్కి వెళ్ళారు కనుక వాళ్ళకి ఏం అనుభవం ఉంది కనుక అని మనం అనుకుంటాం. కానీ అలాంటి విద్యను మనం ఆర్జించాలి. బంధాల నుంచి విముక్తులయ్యే విద్య మనం అధికరించాలంటే పరమర్షులు మనకు అందించినటువంటి భాగవతం లాంటి గ్రంథాన్ని తెలుసుకోవాలి. భాగవతం విన్నా చదివినా లోపల భక్తి పుడుతుంది. అంతేకాదు, సాక్షాత్తు వినాలనే కోరిక ఉంటే చాలు కృష్ణ పరమాత్మ మీ హృదయంలో వచ్చి కూర్చుంటాడు చెవల ద్వారా. మరి కృష్ణుడు మనందరి హృదయాల్లో కూర్చోవాలా వద్దా? అలా కూర్చోవాలంటే మీరు వినాలనే కోరిక పెట్టుకోండి చాలు. భాగవతం విందాం. భాగవతం అంటే బాగవుతాం అంటారండి పెద్దలు కొంతమంది. మనం బాగుపడాలి, మంచిగా ఉండాలి. అటువంటి భాగవత గ్రంథాన్ని మనకి పద్మపురాణంలో సూత శౌనక సంవాదం జరుగుతుంది. ఆ సంవాదాన్ని మనం తెలుసుకుని ఏం మాట్లాడారు, అసలు భాగవతం యొక్క విశేషాలు ఏమిటి అని మనం తెలుసుకుందాం. అందులో సూత మహర్షిని శౌనకాది ముళ్ళంతా అడుగుతున్నారు. అసలు ఈ అడిగే చర్చ ఎక్కడ జరిగింది అనేది కూడా మనం తెలుసుకోవాలి. శౌనకాది ముళ్ళంతా కూడా చాలామంది బ్రాహ్మణులు అన్నమాట. సూతుడు అంటే శూద్రుడు అయినా అయినా ఆ రోజుల్లో చూడండి, ఈ కులం వాళ్ళు తక్కువ వాళ్ళు, ఈ కులం పెద్ద అనేది లేదు. ఎవరిలో జ్ఞానం ఉంటే వాళ్ళు ఆ గ్రంథాన్ని చేయాలి. ఈ పని చేసిన వారు కూడా వేదవ్యాసుడే. వేదవ్యాసుడు పురాణాలన్నింటినీ సూతుడికి ఇచ్చారు. అలాగే వేదాలన్నింటినీనేమో ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క ఋషికి ఇచ్చారు. అవి కూడా మనకి భాగవతంలో పైకి వెళ్తే వస్తాయి, అప్పుడు మనం చెప్దాం. ఋగ్వేదాన్ని పైలుడని ఆయనకి, సామవేదాన్ని జైమినికి, యజుర్వేదాన్ని వైశంపాయనుడికి, అథర్వ వేదాన్ని సుమంతుడికి ఇలా ఇస్తారు. ఇలా నాలుగు వేదాన్ని ప్రవర్తించమని చెప్పారు. చెప్పి వాళ్ళు నాలుగు వేదాన్ని వాళ్ళ పరంపరలో వచ్చే శిష్యులందరికీ చెప్పి వేదాన్ని వృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. శాస్త్రవాంగ్మయాన్ని మొత్తాన్ని కూడా సూతుడు అని పిలుస్తారు. ఆయనకి చెప్పారట. ఆయనకి రోమహర్షణుడు అని పేరుంది. అంటే భగవంతుని గుణాలు వింటే రోమాలన్నీ నిక్కపొడుచుకుంటాటండి. ఆయన కళ్ళ వెంట నీరు కారిపోతుంటుందట. అందువల్ల ఆయనకి రోమహర్షణుడు అని పేరు. రోమహర్షణుడు కుమారుడే ఈయన కూడా సూత అనే పేరు. కానీ రోమహర్షణుడు కుమారుడు గనక ఈయనని రోమహర్షిని అంటారు. కానీ ప్రధానంగా సూత అంటే మనకి సరిపోతుంది. అటువంటి సూతుడుగా ఉన్న ఈ మహానుభావుడు పురాణాలని అలాంటి వాటన్నిటిలోనూ సర్వశాస్త్రాల్లోనూ జ్ఞానం కలిగిన వాడు.
శౌనకాది మహామునులంతా కలిసి కూర్చుని ఉదయం పూట యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఓ దీర్ఘ సత్ర యాగం పెట్టుకున్నారు. కొన్ని వేల సంవత్సరాలు యజ్ఞం చేస్తున్నారు. మరి ఉదయం అంతా యజ్ఞం చేస్తారు, సాయంత్రం పూట ఏం చేయాలి? అందరూ కలిసి కూర్చుంటారు. కూర్చుని చర్చ చేస్తూ ఉంటారు భగవంతుడి గురించి. వాడు అడిగే సందేహాలకి సూతుడు చెప్తూ ఉంటాడు సమాధానం. ఆ క్రమంలో సూతుడిని వీళ్ళంతా ప్రశ్న వేస్తున్నారు శౌనకాది మునులు. సూతుడు వారందరికీ సమాధానం ఇస్తున్నాడు. సూతుడు సింహాసనం మీద కూర్చున్నారు, అందరూ స్వాములంతా కూర్చున్నారు. వారికి జరిగే సంవాదం ఏమిటో, ఏం ప్రశ్నలు అడుగుతున్నారో, ఏ సమాధానాన్ని ఆయన చెప్తున్నాడో, ఆ సమాధానం మన్నెలా బాగుపరుస్తుందో తెలియచేసే ఒక అద్భుతమైనటువంటి గ్రంథమే భాగవతం. అందరం శ్రవణం చేద్దాం. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ. జై శ్రీమన్నారాయణ.